Hello అండి, welcome to Telugu Ruchulu and vlogs అండి. ఇవాళ మన Telugu Ruchulu and vlogs 1 year అయ్యిందండి. సో నేను ఇవాళ ఈ పిండి చూస్తున్నారు కదా, ఇది మైదా పిండి అండి. ఒక కప్పు ఫుల్ తీసుకున్నాను. 1 ఇయర్ అయ్యింది కాబట్టి నేను మోమోస్ తయారు చేద్దాం అనుకుంటున్నాను. మోమోస్ ఈ మధ్యలో చాలామంది తింటున్నారండి. సో మనం కూడా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిద్దామనేసి నేను చికెన్ మోమోస్ చేస్తున్నాను. వెజ్ మోమోస్ కాదు, చికెన్ మోమోస్ చేస్తున్నాను. సో ముందుగా మైదా పిండి అండి, ఫుల్ కప్పు తీసుకున్నాను. ఇలా ఫుల్ కప్పు తీసుకున్నాను. మన దగ్గర అయితే మోమోస్ చాలా తింటున్నారండి మన ఇండియాలో. ఇందులో మనము ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ వేద్దామండి. ఆయిల్ ఫుడ్ ఆయిలే అండి, నార్మల్గా ఏ ఆయిల్ తీసుకుంటామో ఆయిలే, వంట ఆయిలే. నెక్స్ట్ సాల్ట్ అండి, సాల్ట్ యాడ్ చేసుకుందాము తగినంత, ఒక 1 టేబుల్ స్పూన్ దాకా. లేకపోతే మనం పూరీలోకి వేసుకుంటాం కదండి, అంత వేసుకున్నా పర్వాలేదు. కొద్ది అంత వేసుకున్నాను. మనం ఇందులో సోడా కానీ ఏది కానీ కలపాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మైదా పిండి అయితే కొంచెం ఎలాస్టిక్గానే ఉంటుంది కాబట్టి ఇంకా ఉబ్బుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా పక్కన పెట్టేసామంటే ఎలాగో ఉబ్బుతుంది కాబట్టి మనకి చేయాల్సిన సోడా వేయాల్సిన అవసరం లేదు. దీంట్లో కార్న్ఫ్లవర్ కానీ ఏది వేయక్కర్లేదు. జస్ట్ వెజిటేరియన్ అయినా సరే అండి, మనం ఏమి వేయక్కర్లేదు ఈ పిండిలో అయితే. పిండి అయితే సేమ్ ప్రాసెసే ఉంటుంది. వెజ్ చేసేటప్పుడు అన్ని వెజిటేబుల్స్ తీసుకోవాలి. మన ఇండియన్ స్టైల్లో మనం ఎలా తయారు చేసుకోవాలో చూపించడానికి మాత్రం నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్, ఇప్పుడు మన ఆయిల్ పోసాక మనం కలుపుకున్నాం కదండి, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకుందాము. కొంచెం స్మూత్గా రావడానికి ఆయిల్ వేస్తాము, అంటుకోకుండా ఉండడానికి. ఆయిల్తో ఫస్ట్ వేసినప్పుడు కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా పిండి మొత్తం వాటర్ పోసుకొని కొద్ది కొద్దిగా కలుపుకుందాం. నేను మొత్తం కలుపుకున్నా బ్యాటర్ చూపిస్తానండి కలుపుకున్నాక.
ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇలా మెత్తగా తడుపుకోవాలండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు దీని మీద మూత పెట్టే ముందు ఆయిల్ పోసుకుందామండి, ఒక స్పూన్ అంతా.
ఆయిల్ పోసుకొని ఇలా రబ్ చేసేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. ఒక అరగంట అంటే హాఫ్ అన్ అవర్ 30 మినిట్స్, లేకపోతే 1 అవర్ అన్నా ఉంచుకోవచ్చు. 1 అవర్ అన్నా ఉంచుకోవచ్చండి. కొద్దిగా ఇది ఉబ్బేంతసేపు, కొంచెం సేపు ఉబ్బితే మోమోస్ చక్కగా వస్తాయి కాబట్టి మనము ఇలానే ఉంచుకుందామండి. ఓ హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టి.
ఇప్పుడు మన పిండి నానేలోపు మనము చట్నీ చేసుకుందామండి. దాంట్లోకి మోమోస్లకి చట్నీ నేను ఇక్కడ పెద్ద సైజు టమాటోస్ తీసుకున్నాను. నేను ఇక్కడ పెద్ద సైజు టమాటోస్ తీసుకున్నానండి. ఇంగో ఇలా కాట్లు కూడా పెట్టి ఉంచుకున్నాను. ఇది మిడిల్లో ఏదైతే తీసేసాను. తీసేసి ఇలా కుక్కర్లో, చిన్న కుక్కర్లో వేసుకున్నాను. ఇక్కడ సైడ్ అల్లం తురుము అండి, సన్నగా తురిమి పెట్టుకోవాలి, సన్నగా చాప్ చేసుకోవాలి. అలానే వెల్లుల్లి అండి, ఇది కూడా సన్నగా చాప్ చేసుకోవాలి. పచ్చిమిర్చి సన్నగా చాప్ చేసుకోవాలి. ఇది అయితే మీరు నార్మల్గా మీరు ఇంట్లో వాడే ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర ఏదైనా కాశ్మీరీ అట్లాంటి చిల్లీ ఏదైనా ఉంటే అది వేసుకోవచ్చు. ఇదైతే నేను కాశ్మీరీ చిల్లీ అండి, కాశ్మీరీ రెడ్ చిల్లీస్ ఇవి ఎండుమిర్చీలు. సో నేనైతే కారంగా ఉంటాయనేసి మూడే తీసుకున్నాను. మీరైతే ఒక నార్మల్ అయితే ఒక 5 నుంచి 6 వరకు తీసుకోవచ్చండి, మీ కారాన్ని బట్టి. మనము ఎలాగో మోమోస్లో మిర్చి వేస్తాం కాబట్టి తీసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఈ ఎండుమిర్చి కూడా దీంట్లోనే వేస్తానండి. తొడిమె తీసేసుకొని వేసుకోవాలి ఎండుమిర్చీలు. ఇప్పుడు దీంట్లో నీళ్ళు పోసుకోవాలి, చాలండి. కొద్దిగా టమాటోస్ కనబడుతున్నా చాలు. చిల్లీస్ అయితే నేను వేసేసుకున్నాను. మళ్ళీ చెప్తున్నానండి, కాశ్మీరీ చిల్లీస్ ఇవి, అందుకనే నేను మూడే వేసుకున్నాను. నార్మల్ ఎండుమిర్చి అయితే 5 నుంచి 6 వరకు పడతాయి. టమాటోస్ పుల్లదనాన్ని కూడా పట్టి అలానే ఉంటుందండి. సో నేను నార్మల్ కాబట్టి 3 కాశ్మీర్ కాబట్టి నేను 3 మిర్చీస్ వేసుకున్నాను. సో ఇప్పుడు వీటిని ఉడకబెట్టుకుందామండి. మనం అంతవరకు ఆనియన్స్ కట్ చేసుకుందాము.
ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక ఆయిల్ పోసుకుందామండి. ఒక 4 టేబుల్ స్పూన్ దాకా. నేను మన స్టైల్లో, ఇండియన్ స్టైల్లో చేస్తానున్నాను కాబట్టి కొంచెము మనము ఉడికించుకోవాలండి చికెన్ని. సో అందుకని నేను దీంట్లో కొంచెం ఆయిల్ వేసి చికెన్ని వేయించుకుంటాను, కొంచెం ఫ్రై చేసుకుంటాను.
మన ఆయిల్ వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుందామండి, చిన్న టేబుల్ స్పూనే. ఇప్పుడు అల్లం ముక్కలు స్లైస్ చేసుకునేవి వేసుకుందామండి. లైట్గా వేయించుకుందాము. అల్లము ఇంకా వెల్లుల్లి కూడా వేసుకుందాము. వెల్లుల్లి ఇంకా పచ్చిమిర్చి రెండు వేసేసుకుందాము. పచ్చిమిర్చి మొత్తం వేసేసుకుందాము. ఇప్పుడు మనము ఇందులో ఉల్లిగడ్డ వేసుకుందామండి. ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకున్నాను. మన చికెన్ అప్రాక్సిమేట్లీ 300 గ్రామ్స్ ఉంటుందండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కావాలి లైట్గా. స్లో అయిన తర్వాత చికెన్ ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ చికెన్ మొత్తము మనము అందులో వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. దీంట్లో సాల్ట్ వేసుకుందామండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా. యాక్చువల్లీ మోమో స్టఫింగ్స్ అంటే కారంగా ఉండవు, ఓన్లీ దానికి ఇచ్చే చట్నీ మాత్రమే కారంగా స్పైసీగా ఉంటుంది. మోమోస్ చప్పగా ఉంటాయి మోమోస్ అయితే. మనమేమో కొంచెం చిల్లీస్ యాడ్ చేస్తున్నాము టేస్ట్ కోసము, ఎందుకంటే మన ఇండియన్స్కి అయితే కొంచెం చిల్లీ ఎక్కువ తింటారు కాబట్టి ఎవరైతే చిల్లీస్ ఎక్కువ ఇష్టపడితే వాళ్ళు గ్రీన్ చిల్లీస్ వేసుకొని ఇలా ఇలా వేసుకొని వేయించుకొని మన చికెన్ మొత్తం వేసేద్దామండి. కొద్దిగా ఇంకొద్దిగా మగ్గక. ఇప్పుడు మన టమాటోస్ చూడొచ్చండి, ఇప్పుడే ఓపెన్ చేశాను, చాలా హాట్గా ఉంది. సో ఈ పొట్టు ఉంది కదండి, పై పొట్టు తీసేసేయాలి ఇలా. అలా పై పొట్టు మాత్రం తీసేసి ఈ గుజ్జు ఉంచాలి. గుజ్జు మనం ఇప్పుడు చిన్న మిక్సీలోకి వేసుకుందాము. ఎండుమిర్చి ఉంది కదండి, ఆ ఎండుమిర్చి, సాల్ట్, ఇంకా ఈ టమాటోస్, దొడ్డుప్పు వేసుకుందామండి ఇందులో. సో ఫస్ట్ అయితే మనము ఈ పొట్టు తీసేసి, టమాటో పొట్టు తీసేసి మిక్సీ జార్లోకి వేసేసుకుందామండి. ఇప్పుడు మగ్గిపోయింది కదండి. సో ఇప్పుడు మనం చికెన్ మొత్తం వేసేద్దాము. కట్ చేసి పెట్టుకున్నాం కదా, మీరు కావాల్సి వస్తే ఇంకా చిన్నగా కట్ చేసి కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే ఒకసారి మిక్సీలో బ్లెండ్ చేసి పెట్టుకున్నా సరే అండి, కచ్చాపక్కగా బ్లెండ్ చేసి పెద్ద పెద్ద పీసెస్ ఉంటాయి కదా, అప్పుడు బ్లెండ్ చేసి పెట్టుకున్నారనుకో ఒక్కసారి ఇలా, అప్పుడు మంచిగా కచ్చాపక్కగా మంచిగా చిన్న చిన్న ముక్కలు కీమా లాగా అవుతుంది, అలా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకుందామండి. ఇలా అయితే టేస్టీగా మంచిగా ఉంటుంది కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. మీకు కావాల్సి వస్తే ఓన్లీ చికెన్ మాత్రమే తీసుకొని చికెన్ని బ్లెండ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని అందులోనే పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, అల్లము, ఉప్పు, ఇంకా కొద్దిగా సోయా సాస్ అన్నీ కలుపుకొని పక్కకు పెట్టుకొని అలానే పచ్చిది స్టఫ్ మోమోస్ అంటే పూరిలాగా చేస్తాం కదండి, ఆ దాంట్లో పెట్టేసుకొని ప్యాక్ చేసుకోవడమే. అలానైనా చేయొచ్చు, లేకపోతే ఈ విధంగా ఉడకబెట్టి చేసుకున్నా సరే అండి. ఇలా ఉడకబెట్టి చేసుకోవడం వల్ల ఏంటంటే పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు ఇష్టంగా. అలా అయితే కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది కాబట్టి, మనం స్టీమింగ్ చేస్తాం కాబట్టి అలా పచ్చిగా ఉంటుంది. ఇలా అయితే కొద్దిగా ఉడుకుతుంది చికెన్, టేస్టీగా ఉంటుంది కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. ఇప్పుడు ఇలా టమాటోస్ అనేసి అన్నీ దీంట్లో వేసేసుకుందామండి. టమాటోస్, చిల్లీస్ కూడా వేసేసుకుందాము. ఈ వాటర్ మనము ప్యూరీలోకి అవసరమైతే దాంట్లోకి వేసుకుందామండి. కర్రీలోకి వాటర్ పక్కకు అలానే ఉంచుకోండి. ఓసారి ఇలా మధ్య మధ్యలో కలుపుకుందామండి. చికెన్ అయితే ఇలాగే వైట్గానే ఉంటుందండి మోమోస్లో. ఇందులో మీరు కావాల్సి వస్తే కొంచెం పసుపు యాడ్ చేసుకోవచ్చు. వైట్గా ఉంది అని అన్నప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకోవచ్చు. కారం కానీ ఏదైనా కానీ యాడ్ చేసుకునేదంటే యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అంతా వేసుకుందామండి దొడ్డుప్పు. ఇప్పుడు దీన్ని బ్లెండ్ చేసుకుందాము మెత్తగా పేస్ట్ లాగా. ఇలా మనమైతే పేస్ట్ ఇలా తయారు చేసుకొని పెట్టుకున్నానండి పక్కన. ఇప్పుడు మన పిండిని చూస్తున్నారు కదండి, అది ఉబ్బింది. సో ఇప్పుడు మనము పూరీలు చేసుకుందామండి చిన్న చిన్నగా. ఇలా అయితే ఫ్రై చేసేసుకున్నానండి నేను, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను ఆల్రెడీ. మూత పెట్టేద్దాము. ఇప్పుడు ఇలా చిన్న చిన్న మోమోస్గా చిన్న చిన్న సైజ్ పూరీస్ లాగా చేసుకుందామండి. నేను ఆల్రెడీ అన్నీ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇలా చిన్న చిన్న సైజుగా మోమోస్ మన స్టఫింగ్, చికెన్ స్టఫింగ్ వేయడానికి చిన్న చిన్న సైజు లాగా వేసుకున్నాము. మామూలుగా మనం నార్మల్గా పూరీస్ ఎలా చేసుకుంటామో అలానేనండి. మైదా పిండితో పూరీస్ చేసుకుంటాం కదా, అలానే చేసుకున్నాను నేను కూడా. దీంట్లో కూడా సాల్ట్ వేసాను, చూపించాను కదా, సాల్ట్ వేసాను. సో మనం ఇప్పుడు ఒకటి ఇలా తీసుకొని ఇలా పీటపై పెట్టి ఇప్పుడు ఒక్కొక్క స్పూను ఇందులో వేసుకుందామండి. ఇందులో సెంటర్లోకి ఇలా అనుకొని వాటర్ కొద్దిగా తీసుకొని అప్లై చేసుకుందాము ఇలా. ఎందుకంటే వాటర్ ఎందుకు అప్లై చేస్తున్నానంటే ఇది మనము చుట్టేసేయాలి కాబట్టి. మనము ఏ షేప్లోనైనా చేసుకోవచ్చు మోమోస్. సో ఇలా అంటే ఇలా ఇలా చేసుకోవచ్చు, లేకపోతే రౌండ్గా అయినా చేసుకోవచ్చు. మనం గజ్జలు చేసుకుంటాం కదండి, అలానైనా చేసుకోవచ్చు, లేకపోతే రౌండ్గా ప్యాక్ అయినా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు చేసుకొని చూపిస్తాను. ఇలా ఒకటొకటిగా మెల్లగా మనం చీర కుచ్చులు పెడతాం కదండి, అలా ఒకటొకటిగా మెల్లగా మెల్లగా ఇలా ఇట్లా అన్నీ ఒక్కొక్కటొకటిగా స్టెప్ బై స్టెప్ ఇలా పెట్టుకోండి. ఇలా చేశాక ఇలా వస్తుంది షేప్, చూస్తున్నారు కదా. సో ఇలా వచ్చాక మెల్లిగా పట్టుకొని ఇలా ఇక్కడ ప్రెస్ చేయండి. ఎందుకంటే ఇందాక మనము ఇక్కడ వాటర్ పెట్టాం కదా, అందుకని ఇలా ప్రెస్ చేయండి. చీర కుచ్చులు పెట్టుకున్నట్టు ఇలా పెట్టుకోండి. నేను నీకు చూపించడానికి ఇలా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం అన్నీ ఇలానే చేసుకొని పెట్టుకుందాము. ఒక్కొక్క స్పూను వేసుకుంటూ చికెన్ పెట్టుకుందాము.
ఇప్పుడు మోమోస్లా ఇలా ప్యాక్ చేసేసుకున్నామండి. ఇలా ప్యాక్ చేసేసుకున్న తర్వాత మనము ఇప్పుడు ఇడ్లీ గిన్నెలు ఉన్నాయి కదా, దానికి వాటికి ఆయిల్ రాయాలి. ఆయిల్ ఇలా బ్రష్తో కానీ చేత్తో కానీ అప్లై చేసుకోవాలి. అలాగే ఓ పక్కన ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసి పెట్టుకుందామండి. ఎందుకంటే మనము మోమోస్ స్టీమింగ్ చేయాలి కాబట్టి మనము ఆయిల్ రాసిన తర్వాత దాని మీద మోమోస్ పెడతాము. ఈ వాటర్ మోమోస్ కోసమేనండి. మనం ఇడ్లీకి నార్మల్గా వాటర్ ఎలా పోసుకుంటామో అలానే పోసుకోవాలి వాటర్. ఇలా మోమోస్ ఒక్కొక్కటిగా తీసుకొని ఆయిల్ రాసిన దాని ప్లేట్లో, ఇడ్లీ పాత్రలో, సో అలా ఒక్కొక్కటి ఇలా పెట్టుకోవాలండి. అన్నీ ఇలా పెట్టేసుకుందాము. మిగతా వాటికి కూడా అలానే పెట్టేసుకుందాము. ఇలా చేసి పెట్టుకున్న వాటిని మనము ఇది తీసుకెళ్ళి దీంట్లో పెట్టేద్దాము. వాటర్లో పెట్టేశాను నేను. ఆల్రెడీ స్టవ్ ముట్టించేసానండి. సో నెక్స్ట్ లాస్ట్ వన్ ఉంటుంది కదా, అది హోల్స్ ఎక్కడ వస్తుందో చూసుకొని పెట్టుకోండి నెమ్మదిగా. మీ హై ఫ్లేమ్ మీద ఉంచుతామండి వీటిని. ఇప్పుడు వీటిని కనీసం 15 నుంచి 20 నిమిషాల పాటు ఖచ్చితంగా ఉడకనివ్వాలి, స్టీమ్ అవ్వనివ్వాలి.
ఇంత టైం అయితే పడుతుందండి, 20 నిమిషాల పాటు. సో అంతవరకు మనం సాస్ చేసుకుందాము. ఇప్పుడు ఇందాక మనము మోమోస్ కోసము చేసుకున్నాం కదండి స్టఫింగ్, ఆ పాత్రలోనే సాస్ తయారు చేసుకుందాము మోమోస్కి. ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ పోద్దాము. ఇలా ఆయిల్ పోసిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్స్ దాకా వీటిని వేగిన తర్వాత ఆయిల్ ఇలా వేడెక్కాక ఇందులో మనము ఇందాక కొద్ది కొద్దిగా వేసుకున్నాం కదండి మోమోస్లో మన కర్రీ స్టఫింగ్ చేయడానికి. సో మిగతావి అల్లము వెల్లుల్లి చిన్న చిన్న చాపింగ్స్ ఉన్నాయి కదా, ఇవి ఇప్పుడు మనము ఆయిల్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఆయిల్లో అల్లం వెల్లుల్లి రెండు వేసేసుకుందామండి. ఇలా మొత్తం అల్లం వెల్లుల్లి వేసేసుకున్న తర్వాత దోరగా వేయించుకోవాలి. ఇవి మంచిగా బాగా వెల్లుల్లి కాస్త దగ్గర పడాలి అండి, మంచిగా ఎర్రగా కావాలి. అయ్యాకనే మనము ఏదైతే టమాటో ఇంకా మిర్చి ప్యూరీ చేసుకున్నామో ఆ ప్యూరీ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇందాక చేసిన ప్యూరీ మొత్తం వేసేద్దాము. చూస్తున్నారు కదండి, ఎర్రగా అయిపోయింది దగ్గరికి, అందుకే ప్యూరీ మొత్తం వేసేద్దాము. అలా అల్లం వెల్లుల్లి దగ్గరికి అయ్యాకే ప్యూరీ వేసుకోవాలండి. ఇందులోనే టమాటో ఇంకా మనము ఉప్పు వేసాక టమాటో కారం అంటే మిర్చి, ఎండుమిర్చి వేసాము కదా, కారం సరిపోతుంది. ఎండుమిర్చి ఇంకా ఉప్పు వేసేసి మిక్సీకి వేసుకున్నామండి. ఇప్పుడు మోమోస్కి 20 మినిట్స్ అయిపోయిందండి. ఆఫ్ చేస్తున్నాను నేను. విజిల్ కూడా వచ్చేసింది, సో నేను ఆఫ్ చేసేస్తున్నాను. ఇక్కడ సైడ్ మన సాస్ కూడా అయిపోయిందండి. నేను ఆఫ్ చేసేస్తున్నాను స్టవ్. ఆయిల్ ఇలా పైకి తేలింది కాబట్టి నేను కొంచెం థిక్గా ఏం చేసుకోలేదు, లూజ్గానే చేశాను. మీరు థిక్గా కావాల్సి వస్తే థిక్గా చేసుకోవచ్చు. నేను ఇందాక వాటర్ సైడ్కి పెట్టమని చెప్పాను కదా, టమాటో వాటర్, సో ఆ వాటరే పోసుకున్నాను. సో ఇది ఆఫ్ చేసేస్తున్నాను సాస్.
కొద్దిగా చల్లారాక అదే తిక్కుగా అవుతుందండి, అందుకనే స్టవ్ ఆఫ్ చేసేసాను. మోమోస్ పెట్టి కూడా మనకు ఆల్రెడీ 12 మినిట్స్ అయిపోయింది. నేను అది కూడా ఆఫ్ చేసేసాను. మోమోస్ కూడా ఉడికిపోయాయి, చూసారు కదండి. ఇప్పుడు నేను జస్ట్ ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. మన మోమోస్ ఉడికిపోతే ఇలా వస్తుందండి. చూసారు కదా, పిండి అనేది ఏమాత్రం కనపడట్లేదు, తెల్లగా ఇలా ఉడికిపోయినట్టు కనపడుతుంది కదండి. సో మూత పెట్టేద్దామండి, స్టీమింగ్ అంతా బయటికి వెళ్ళిపోతుంది. సో మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. చూస్తున్నారు కదండి, వేడి వేడి మోమోస్ విత్ మోమోస్ చట్నీ చాలా చాలా టేస్టీగా ఉందండి. నేనైతే ఆగలేకపోయాను, ఆల్రెడీ టేస్ట్ చేసేసాను. మన చికెన్ మోమోస్ చాలా టేస్టీగా వచ్చాయి, సాస్ కూడా అదిరిపోయిందండి. మీరు తప్పకుండా ఇది ట్రై చేయండి. మీ వీకెండ్స్లో కానీ ఎప్పుడైనా కానీ పార్టీస్ ఉంటే అప్పుడు ఇది ట్రై చేసి చూడండి ఓసారి. ఇలా మన ఇంట్లో మన స్టైల్లో తయారు చేసి చూడండి. మీకు ఎప్పటికప్పుడు మీకు నచ్చిన వంటలు నేను చేసి చూపిస్తానండి. మీరు తప్పకుండా మీ ఇంట్లో మాత్రం ట్రై చేయడం మర్చిపోకండి. Please do subscribe, share, like and comments. Thank you.